ఉన్నారు వైకాపా నాయకులు. వాళ్ళకు పేజ్ ఇవ్వండి సార్. వీళ్ళని శాశ్వతంగా ఇంటికి పంపించాల్సిన బాధ్యత మేమందరం తీసుకుంటాం. రానున్న రోజుల్లో ఈ తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి ప్రభుత్వంలో మేము కలిసి పనిచేస్తాం. ఉన్నారు వైకాపా నాయకులు. వాళ్ళకు పేజ్ ఇవ్వండి సార్. వీళ్ళని శాశ్వతంగా ఇంటికి పంపించాల్సిన బాధ్యత మేమందరం తీసుకుంటాం. రానున్న రోజుల్లో ఈ తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి ప్రభుత్వంలో మేము కలిసి పనిచేస్తాం. ఉన్నారు వైకాపా నాయకులు. వాళ్ళకు పేజ్ ఇవ్వండి సార్. వీళ్ళని శాశ్వతంగా ఇంటికి పంపించాల్సిన బాధ్యత మేమందరం తీసుకుంటాం. రానున్న రోజుల్లో ఈ తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి ప్రభుత్వంలో మేము కలిసి పనిచేస్తాం. ఉన్నారు వైకాపా నాయకులు. వాళ్ళకు పేజ్ ఇవ్వండి సార్. వీళ్ళని శాశ్వతంగా ఇంటికి పంపించాల్సిన బాధ్యత మేమందరం తీసుకుంటాం. రానున్న రోజుల్లో ఈ తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి ప్రభుత్వంలో మేము కలిసి పనిచేస్తాం. ఉన్నారు వైకాపా నాయకులు. వాళ్ళకు పేజ్ ఇవ్వండి సార్. వీళ్ళని శాశ్వతంగా ఇంటికి పంపించాల్సిన బాధ్యత మేమందరం తీసుకుంటాం. రానున్న రోజుల్లో ఈ తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి ప్రభుత్వంలో మేము కలిసి పనిచేస్తాం. ఉన్నారు వైకాపా నాయకులు. వాళ్ళకు పేజ్ ఇవ్వండి సార్. వీళ్ళని శాశ్వతంగా ఇంటికి పంపించాల్సిన బాధ్యత మేమందరం తీసుకుంటాం. రానున్న రోజుల్లో ఈ తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి ప్రభుత్వంలో మేము కలిసి పనిచేస్తాం. ఉన్నారు వైకాపా నాయకులు. వాళ్ళకు పేజ్ ఇవ్వండి సార్. వీళ్ళని శాశ్వతంగా ఇంటికి పంపించాల్సిన బాధ్యత మేమందరం తీసుకుంటాం. రానున్న రోజుల్లో ఈ తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి ప్రభుత్వంలో మేము కలిసి పనిచేస్తాం.
ఉన్నారు వైకాపా నాయకులు.
వాళ్ళకు పేజ్ ఇవ్వండి సార్. వీళ్ళని శాశ్వతంగా ఇంటికి పంపించాల్సిన బాధ్యత మేమందరం తీసుకుంటాం. రానున్న రోజుల్లో ఈ తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి ప్రభుత్వంలో మేము కలిసి పనిచేస్తాం.
ఉన్నారు వైకాపా నాయకులు.
వాళ్ళకు పేజ్ ఇవ్వండి సార్. వీళ్ళని శాశ్వతంగా ఇంటికి పంపించాల్సిన బాధ్యత మేమందరం తీసుకుంటాం. రానున్న రోజుల్లో ఈ తెలుగుదేశం జనసేన పార్టీ ఉమ్మడి ప్రభుత్వంలో మేము కలిసి పనిచేస్తాం.